అందరికీ నమస్కారం అండి. ఎస్ఐకి లక్ష లంచం, సడన్ రైడ్ చేసిన ఏసీబీ. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ములుగు పోలీస్ స్టేషన్కు చెందిన ఎస్ఐ విజయ్ కుమార్, కానిస్టేబుల్ రాజులు ఏసీబీ వలలో చిక్కుపోయారు. ప్రభుత్వం కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై ఇతరులు అక్రమంగా కబ్జా చేసిన నేపథ్యంలో బాధితులు కోర్టును ఆశ్రయించారు. కోర్టు వారి పక్షాన ఆదేశాలు జారీ చేయగా ఆ ఆర్డర్ కాపీని ములుగు ఎస్ఐ విజయ్ కుమార్కు అందజేసి న్యాయం చేయ చేయమని కోరారు. అయితే ఆ ఇంటిని అప్పగించాలంటే లక్ష లంచం ఇవ్వాలని ఎస్ఐ డిమాండ్ చేసినట్లు సమాచారం అందింది. అయితే బాధితులు ఆ మొత్తం ఇవ్వకపోవడంతో యాభై వేలకు ఒప్పుకుని వెంటనే ఏసీబీ అధికారులు సంప్రదించారు వాళ్ళు. అయితే ఏసీబీ ఏర్పాటు చేసిన ఉచ్చులో మంగళవారం సాయంత్రం కానిస్టేబుల్ రాజుకు యాభై వేలు లంచం అందజేస్తున్న సమయంలో అధికారులు రెడ్ హ్యాండెడ్గా వాళ్ళిద్దరినైతే పట్టుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి విచారణ అనంతరం రిమాండ్కు తరలించినట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. ఒక లక్ష పక్కన పెడితే ఒక పది కోట్ల వరకు విలువ చేసే ఒక జాబును పోగొట్టుకున్నాడు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్. అందుకే లంచం తీసుకోవడం చట్టరీత్యా నేరం అన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.